పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ చొరవతో చిగురించిన ఆశలు. రామగుండంలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి స్థలం సేకరణపై రీసర్వే చేయాలని గత పది రోజుల క్రితం కేంద్ర పౌర విమాన శాఖ మంత్రికి వినతి. వెంటనే స్పందించిన ఎయిర్పోర్ట్స్ అథారిటీ నిన్న ఎయిర్పోర్ట్ భూములను పరిశీలించారు. పెద్దపల్లి జిల్లాలో ఎయిర్పోర్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే యోచనలో ఎయిర్పోర్ట్స్ అథారిటీ రీసర్వే ఆశలతో రెండు దశాబ్దాల కల నెరవేరబోతుంది. ఫలించిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పోరాటం. అంతర్గత మండల కేంద్రాలలో టెక్స్టైల్ భూములను ఇండియన్ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఉన్నతాధికారులు పర్యటించారు. ఎయిర్పోర్ట్ ప్రతిపాదిత స్థలాన్ని సందర్శించి గతంలో స్పందించిన గతంలో సమర్పించిన భూ రికార్డుల ఆధారంగా ఆ స్థలాన్ని పరిశీలించారు. సమీపంలో railway track, Rajiv road connectivity, ఇరువైపులా పట్ట పట్టాలను తదితరుల అంశాలను రెవెన్యూ అధికారులతో చర్చించారు.
కావాలని చెప్పి వారికి రిక్వెస్ట్లు పెట్టినాం. మా పెద్దపల్లి ప్రజలకు కూడా హామీ ఇస్తున్నాను, ఈ బసంత్ నగర్ ఎయిర్పోర్ట్ పెద్దపల్లిలో ఒక ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు మేము కృషి చేసి పనిచేసి రేవంత్ రెడ్డి గారిని ఏవియేషన్ మినిస్టర్ దగ్గర తీసుకుపోయి వారి మీద ఒత్తిడి పెట్టి మరి ఎయిర్పోర్ట్ వచ్చేలాగా మేము చేయిస్తామని చెప్పి మళ్ళొకసారి అందరికి తెలియజేస్తున్నాం.